బ్రతుకు ఇంతేనా? ఇంతేనా బ్రతుకింతేనా, ఇంతేనా బ్రతుకింతేనా, ఇంతే కానని వెలుగినతేనా, ఇంతేనా బ్రతుకింతేనా, ఇంతే కానని వెలుగినతేనా, ఇంతేనా బ్రతుకింతేనా. నీ దాటనని ఈ దీనురాలు బాధలలోనే తిరుగాడుటేనా? ఏ దారి లేక ఈ దీనురాలు బాధలలోనే తిరుగాడుటేనా? శోకాలలో తేలుటేనా? ఇంతేనా బ్రతుకింతేనా, ఇంతే కానని వెలుగింతేనా, ఇంతేనా బ్రతుకింతేనా. ఆడినావా సుడిగాలి ఒడిలో జడివాన జడిలో విడలేక నావా విడనాడినావా? తెరచాప చిరిగే చుక్కాను విడిచే, తెరచాప చిరిగే చుక్కాను విడిచే దరికాన రాక తిరుగాడుటేనా? దరికాన రాక తిరుగాడుటేనా? శోకాలలో తేలుటేనా? ఇంతేనా బ్రతుకింతేనా, ఇంతే కానని వెలుగింతేనా, ఇంతేనా బ్రతుకింతేనా? బ్రతుకు తేనా? కటకట కటకట ఎంతటి మంద భాగ్యురాలను, నేనెంతటి మంద భాగ్యురాలను. నిరంతరం అనంత పరిచారక సతంబులోడు గంబులందుకొను పట్టంపు రాజ్ఞి పదంబున భవింపచేసి, దైవమా దైవమా, నిరంతరం అనంత పరిచారక సతంబులోడి గంబులందుకొను పట్టంపు రాజ్ఞి పదంబును భవింపచేసి నేటికి నీచ స్థితికి నన్నేల పాల్పరిచితివే స్వామి, నన్నేల పాల్పరిచితి. తొలుత నిన్ను ఇలాంటి దాసిగా సృజించినను నీవు నాకు ఎంతటి ఉపకారం అనరించిన వాడు వగుదువయ్యా. ఏ దాసికా వృత్తి ఎందైనను, ఏ దాసికా వృత్తి ఎందైనను నా యజమానురాలను మెప్పింపలేకుంటే ప్రాణపతి హరిశ్చంద్ర చక్రవర్తి, మీరిప్పుడు ఎందున్నారు స్వామి? మీరును మావలే సేవా నిర్బంధం, మీరలాంటి సేవా నిర్బంధములో ఉండరాదు, మీరలాంటి సేవా నిర్బంధములో ఉండరాదు. దుఃఖభారము చే సేవా కృత్యము మరుచుతున్నాను. ఇక తొందరగా పిడకలేరవలేను. ఓహో, సాయంకాలమైనది. ఒడుగులతో కలిసి అడవికి ఎగిన నా ముద్దులయ్య ఇంకను ఇంటికి రాకున్నాడు. రావలసిన వేళ కూడా అతిక్రమించుచున్నది. ఆహా, పడమటి కొండ ఎందలి సంజ కెంజాయ, పడమటి కొండ ఎందలి సంజ కెంజాయ విశ్వామిత్రుడి కోపరసము అన ప్రకాశించుచున్నది. ఇంకను నా ముద్దులయ్య రాకున్నాడు. ఆహా, పశుపక్షాది జీవరాశులన్నయు, పశుపక్షాది జీవరాశులయ్యునయో తమ తమ నివాసమునకు చేరుచున్నవి గాని నా ముద్దులయ్య జాడ కాన రాకున్నదే. పశుపక్షాది జీవరాశులన్నయు అవిగో ఆవుల్ మందలలోన నిల్వకయే, ఆవుల్ మందలలోన నిల్వకయే అంబాయటంచు లేదూడలంద్రావింపంతమ చేపు పాలు వడినెల్లెన్ చేరదమా.
ముక్కులందు ముక్కులందు ఏవో ధాన్యపు కంకులందుకొని, ఆహా, ముక్కులందు ఏవో ధాన్యపు కంకులందుకొని అప్పుడే గూళ్ళ కొంచేరే ఆరావంబుల్ చెలగంపులుంగును. రాడేమి, రాడేమి నా పాపడే రాడే అకట. రాడేమి.
నా పాపనే. నేడే కారణంబునను, నేడే కారణంబునను నా మనంబు పరిపరి విధములు తప్పించుచు కీడున శంకించుచున్నది. తొలుత కుర్రవానుడి స్వామి అడవికి పంపునప్పుడు వాడు బాల్య చాపల్యముచే నేను అడవికి పోలేనన్నంత మాత్రమున ముక్కోపి అయిన కాలకౌశికుడు, ముక్కోపి అయిన కాలకౌశికుడు కుమారుని చుబుకం పట్టుకొని చెడుగా ఏ పని చేత కానియలా, చెడుగా ఏ పని చేత కానియలా, నా చేతను ముప్పూటల కడుపు పన్నిన మేపనంచు. తనువున్ గాయాలుగా కొట్టిన పడలేక వ్యథ ప్రాణ భీతి, పడలేక వ్యథ ప్రాణ భీతి, ఆ వ్యథ, ఆ వ్యథ పడలేక. అమ్మా, నేను అడవికి పోలేనమ్మా, అంత దూరం నేను నడవలేనే, నేను అడవికి పోలేనన్నను, నేను అడవికి పోలేనన్నను గురుండ నన్ను బలవంతముగా కొట్టుచు అడవికి పొమ్మనుచున్నాడమ్మా. అంత దూరం నేను నడవలేనే, అంత దూరం నేను నడవలేనే అని అనుచు ఛేదించిన పుత్రు కష్టగతి నా గర్భంబు ఛేదించెనా. దైవమా, దైవమా, ఎందులకయ్యా ఇంత నీచ నీ దురవస్థకు తెచ్చిపెట్టితివి? ఏది ఎట్లయినా నువ్వు కుర్రవాడు ఇంకను కంటపడలేదు కదా. చెడుదినములుగాన నా మనము ప్రతి క్షణము కీడున శంకించుచున్నది అన్నట్లు వారి వడుగులందరూ వచ్చుచున్నట్లున్నారు. ఓ అయ్యలారా! అయ్యా, ఏమయ్యా, దర్బలకే వెళ్ళినారు కదా నాయనలారా? మీతో కలిసి నా ముద్దులయ్య కూడా వచ్చినాడు. వాడి జాడ ఎక్కడ కానరాకున్నది. ఏడయ్యా?
అమ్మా.
ఏమయ్యా?
లోహితుడు మాకంటే ఎక్కువ దర్భలు కోయవలెనని,
కోయవలెనని,
మాకంటే ఎక్కువ దర్భలు కోసి అమ్మగారు చెంత మెప్పు పొందాలని,
మెప్పు పొందాలని
లోహితుడు పుట్టనెక్కినాడు తల్లి.
పుట్టనెక్కగా మీరేం చేస్తున్నారు నాయనలారా? పుట్టనెక్కద్దని చెప్పవచ్చు కదయ్యా.
అమ్మా,
నా కుమారుడు పుట్టనెక్కన? అయ్యో, ఓహో, దర్భలు కోయడానికై పుట్టనెక్కిడానా నాయనలారా?
అవునమ్మా, మాకే పాపమో తెలియదు తల్లి.
ఏమయ్యా?
మేము ఆఖరికి సోదర ఆగని కేక వేసినా ఆగకుండా ఎత్తు పుట్టనెక్కినాడు తల్లి.
అయ్యా, క్షేమంగానే ఉన్నాడు కదా నాయనలారా? నా కుమారుడికి మరేమి అప్రేమ సంభవించలేదు కదా?
అమ్మా, దర్భలు కోయగా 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 అన్నలారా నన్ను ఒక పని పాము కోకి వేసినదన్న కేక.
సుతా, సుతా, నీకు మృత్యుదేవతైన కాల సర్పం ఎక్కడ దాపరించనయ్యా? నీకు మృత్యుదేవతైన కాల సర్పం ఎక్కడ దాపరించను? తండ్రి, తండ్రి, అడవికేగమన్నప్పుడు నేను నడవలేనన్నను గురుండనను బలవంతముగా కొట్టుచు అడవికి పొమ్మనుచున్నాడని నీవెంత చెప్పుకున్నాను, నీవెంత చెప్పుకున్నాను. ఇంటనే నిలుపుకొన జాలని నేను, ఇంటనే నిలుపుకొన జాలని నేను. నిన్ను చూడవచ్చుటకు మాత్రము నేనెట్లు స్వతంత్రాలనగుదునయ్యా, నేనెట్లు స్వతంత్రాలనగుదును. కుమారా, కుమారా, పూర్ణముగా నన్ను విడిచి వెళ్ళితివా అయ్యా? ఆ విధి పతి వియోగము చే, పతి వియోగము చే ఇది వరకు కృంగి కృషించి ఎప్పటికైనా మా హరిశ్చంద్రుని చూడకపోదునా? ఎల్ల కాలము కష్టములు ఇట్లే ఉండేనా అని మొండి ధైర్యము చే ఎక్కడనో ఒక్క ప్రాణము తోడ, ఎక్కడనో ఒక్క ప్రాణము తోడ నేనెలాగో జీవించయున్న నా గర్భమున పుత్ర వియోగాగ్ని దొరికొల్పితివా అయ్యా? నీ కన్న తల్లినైన నేను, నీ కన్న తల్లినైన నేను, అబలనైన నేను గుండె పగిలి చావవలసినదేనా? గుండెను రాయ చేసుకొని బ్రతుకుచున్నదానయ్యా, గుండెను రాయ చేసుకొని బ్రతుకుచున్నదాన. ప్రాణపతి హరిశ్చంద్ర చక్రవర్తి, మీరిప్పుడు ఎందున్నారు స్వామి? మీ కుటుంబం అంతయు, మీ కుటుంబం అంతయు నేటికి దిక్కుమాలి. చెట్టుకొక పక్షి అయి రాలిపోవలసి వచ్చెనే. నాకు దిక్కెవ్వరు, నాకు దిక్కెవ్వరు. అయ్యయ్యో, దుఃఖభారము చేసేవా కృత్యము మరుచుతున్నాను. స్వామి ఆజ్ఞ గైకొని కొడుకు పడి ఉన్న చోటుకై పోయి చూచి వచ్చేదను. అమ్మా, అమ్మా, కాలకంటికి ఇప్పుడు నీవేమందు కదా తల్లి, ఏమందు కదా అమ్మా, అమ్మా.
ఓసి హంసనారి, పంపగా ఇక్కడ సుఖముగా ప్రొద్దులు పొచ్చుచున్నావా? ఓహోహోహో, నేడు నీకు మా సొమ్ము ఎంత విషమాయని ఈ తీరుగా ఈ తీరుగా పనికి ఒళ్ళు దాచుకుని ఏ మొహం పెట్టుకుని ఇంటికి తిండికి రాదలిచితివే?
అమ్మా, మీ ఆద్య శిరస వహించి మెలగుచున్న దానమ్మా. నేడు నా దురదృష్టము పండి దర్భలకి అడవికి ఎగిన నా కుమారుడు ఒక పెనుబాబు కరిచిందటమ్మా.
అయ్యో అయ్యో అయ్యో, తొందరగా ఎందుకు పరిచయనందులకు ఇంతటి పన్నాగం పన్నినావా?
అమ్మా, వెంట పోయిన వరుగుని చెప్పిరమ్మా.
ఎవరు చెప్పితిరే? అట్లయినా నన్నేం చేయమందువే?
అమ్మా, అట్లనుకుడు తల్లి, నీవు కూడా ఒక కన్న తల్లివే కదమ్మా. నా కొడుకు పడి ఉన్న చోటుకే పోయి చూచి వచ్చేదను. అమ్మా, సెలవు ఇవ్వలను తల్లి, సెలవు ఇవ్వలను.
ఆహాహాహా, నీవు నీ కుమారుడు పడి ఉన్న చోటుకు వెళ్ళినచో ఇక్కడ పని అంతా ఎవరు చేసేదరే? మీ తాత చేసేదరా? ఓరక నోరు మూసుకొని నా వెంట రమ్ము.
చచ్చును కానలో కొడుకు. అమ్మా అమ్మా, నన్ను పంపకుండి నన్ను యోగ్యుండైన వైద్యం త్వరపడి అచ్చోటికి పంపుమమ్మా. బ్రతికింపంజాలునే మాసుతుడు.
ఓసి హంసనారి, దర్బలు కోసుకురమని పంపగా పుట్ట నిక్కుటెద్దులకి పుట్టనెక్కక పాము కరవక ముద్దు పెట్టుకున్నా. అయినా లోకంలో ఉన్న పాములన్నీ కరవకుండటకు మేమేమైనా పాపం చేసితివా? నీకోసమై వైద్యుని సిద్ధంగా ఉంచలేదు. ఆ వైద్యమా నాకు చేతరాదు. నీ కుమారుడు పడి ఉన్న చోటుకు వెళ్ళి రావాలనన్నా. ఈ రేయి నన్ను ఇక్కడ నిద్రపుచ్చి వేకుజామునే వెళ్ళి రమ్ము. అర్థమైనదా?
సెలవయ్యోడు. ఆజ్ఞ తల్లి, ఆజ్ఞ. ప్రభా ప్రభా పరమేశ్వర పరమేశ్వర, అన్యము పుణ్యము ఎరుగని దానను నిన్నే నామది కొలిచిన దానను మా మొరలాలింపవా ప్రభా, దీనను కరుణింపవా ప్రభా, దీనను కరుణింపవా. అన్నము పుణ్యము ఎరుగని దానను నిన్నే నామది కొలిచిన దానను మా మొరలాలింపవా ప్రభా, దీనను కరుణింపవా ప్రభా దీనను కరుణింపవా. పతి నడబాసి సుతనడాబాసి బాధలలోన భరింపేనా. పతి నడబాసి సుతనడాబాసి బాధలలోన భరింపేనా. రావేలా కావగరావా రావేలా కావగరావా మా మొర వినవా దయాళవాల. పరమేశ్వర పరమేశ్వర, అన్యము పుణ్యము ఎరుగని దానను నిన్నే నామది కొలిచిన దానను మామురలాలింపవా ప్రభా దీనను కరుణింపవా ప్రభా దీనను కరుణింపవా. ఒక్కమారు ఈ కారణము నిన్నెందరూ వెతక నాయనా, ఒక్కమారు నా కంటికి కనిపింపవయ్యా కుమారా. భక్తుల కొలిచే భగవంతుడివై కరుణ చూపిరావా, మాయిల వేలుపు నీవేననియే కొలిచినారమయ్యా. భక్తుల కొలిచే భగవంతుడివై కరుణ చూపిరావా, మాయిల వేలుపు నీవేననియే కొలిచినారమయ్యా. శరణన వేడితి కరుణ చూపి కాపాడగ రావయ్యా, మమ్ము కావగ రావయ్యా, కాపాడగ రావయ్యా, మమ్ము కావగ రావయ్యా. ప్రభా ప్రభా ప్రభా.